Hi, welcome to my channel Soundarya kitchens and vlogs. ఈరోజు రెసిపీ పక్కా ఆంధ్ర స్టైల్ mushroom కర్రీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందు ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. దాంట్లో దాల్చిన చెక్క, లవంగాలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవుతేనే ఆ టేస్ట్ బాగుంటుంది, mushroom కర్రీ టేస్ట్ బాగుంటుంది. బాగా ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్లో రావాలి ఆనియన్స్. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తర్వాత సాల్ట్ వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి, ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయితేనే బాగుంటుంది. టమోటా వేసుకుందాం. హాఫ్ కిలో mushroom అండి. హాఫ్ కిలో మష్రూమ్కి 2 టమోటాలు సరిపోతాయి. కొంచెం మూత పెట్టేసి బాగా మగ్గనిద్దాం. టమోటాలు, ఆనియన్స్ అన్నీ బాగా మగ్గిన తర్వాత బాగా కలబెట్టేసేసి కొంచెం అల్లం పేస్ట్ వేసుకుందాం. తర్వాత కొబ్బరి పేస్ట్ అండి. కొబ్బరి, ధనియాలు మిక్సీ పట్టిన పేస్ట్ అది వేసుకుంటే గ్రేవీ బాగా వస్తుంది. తర్వాత ఉప్పు, కారం వేసుకొని బాగా కలబెట్టేసి తర్వాత mushroom వేసుకుందాం. mushroom వేసిన తర్వాత బాగా కొంచెం బాగా కలబెట్టేసుకోండి. ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. కొంచెంసేపు మూత పెట్టేసి మగ్గనిద్దాం. ఆయిల్లోనే మగ్గుద్ది. కొంచెం ఉప్పు తక్కువ ఉంది, తర్వాత ఉప్పు వేసాను.
వాటర్ ఏం పోయలేదండి, మష్రూమ్లోనే వాటర్ ఉంటాయి. మష్రూమ్లోనే వాటర్ ఉంటాయండి, వాటర్ ఏం పోయలేదు. ఈజీగా చేసుకోవచ్చు mushroom కర్రీ. దాని తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. మూత పెట్టేసుకొని కొంచెం వాటర్ అంతా పైకి రావాలండి. దాంతో కసూరి మెతి వేసుకోవాలి. కసూరి మెతి వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది mushroom కర్రీలో. ఒక 5 మినిట్స్ ఉడకనిచ్చేసి లాస్ట్ కొత్తిమీర వేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఉంచేసి తీసేసుకోవడమే. mushroom కర్రీ రెడీ అయిపోద్ది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.